ప్రియమిత్రులు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం అండి. భార్యాభర్తల విభేదాలు తొలగించుకోవడం ఎలా? ఈ సబ్జెక్ట్ మీద ఎన్ని వీడియోలు తీసినా కూడా సరిపోవండి. ఈ రోజులో ఈ సమస్య గురించి చెప్పుకున్న తక్కువే అవుతుంది. ఈ తరం యువజంటలు ప్రీ వెడ్డింగ్ షూటింగ్ తీసినంత సమయం కూడా ఉండట్లేదండి విడిపోవటానికి. నవతరం జంటలు చిన్న చిన్న తగాలకి తగాదాలకి చిన్న చిన్న తగాదాలకి విడిపోవడానికి కారణం సంపాదన ఎక్కువై, శాంతి కరువై, వారు స్వేచ్ఛా స్వాతంత్రాలు కోరుకోవటమే. పాకులాట, వాటి కోసం పాకులాడుతుంటారు అనమాట. ఎవరికి వాళ్ళే, ఒకళ్ళని చెప్పలేం, ఎవరికి వాళ్ళే స్వేచ్ఛగా ఉండాలి, స్వాతంత్రంగా ఉండాలి. ఉమ్మడి కుటుంబాలు వద్దు. ఇదివరకులాగా ఉమ్మడి కుటుంబాలు ఉంటే వాళ్ళ రెక్కల కింద, అంటే పక్షులు రెక్కల కింద పిల్లలు ఎలా ఉంటే అలాగా కుటుంబ సభ్యులంతా పెద్దల పెద్దల అండతో ఉండేవాళ్ళండి. పెద్దలు ఉండడం వల్ల పిల్లలు చాలా క్రమశిక్షణతో ఉండేవాళ్ళు. ఏదైనా వచ్చినా కూడా పెద్దలు సర్ది చెప్పేవాళ్ళు అన్నమాట. వీటన్నిటికీ కారణం ఏంటంటే సంసారాన్ని, ఆరోగ్యాన్ని పణంగా పెట్టి అవసరానికి మించి ఆస్తి సంపాదించాలని అత్యాశతోటి పరుగులు తీస్తున్నారండి. అందుకే అంటారు, సంతృప్తిని మించిన సంతోషం లేదు, సంతోషాన్ని మించిన సంపద ఉండదని. భార్యాభర్తలకు విభేదాలు వచ్చినప్పుడు మాట మాట పెరిగి తగాదా పెరుగుతుంది కదండి. భార్యాభర్తలు భిన్న మనస్తత్వాలు సహజం. చిన్న చిన్న అపార్థాలకే, చాలా చిన్న అపార్థాలకే మాట మాట పెరుగుతుంది, బంధాలు తెంచుకుంటూ ఉంటారు. అందువల్ల ఒకరినొకరు అప అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి అహం తగ్గించుకుని ఎవరో ఒకరు ఒక మెట్టు దిగి బంధాలను కలుపు కలుపుకోవటం ప్రయత్నం చేయాలండి. అది వివేకం కూడా. అందువల్ల ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ పెరిగి బాంధవ్యం బలపడి సం సంసారం కలకాలం సజావుగా సాగుతుంది కదండి. సంసారంలో భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు పంతాలకు, పట్టింపులకు, అహంకారానికి పోకుండా వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలకి నచ్చజెప్పి చెప్తే సంసారం చాలా సంసారం నిలబడతాయండి. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత భార్యాభర్తలు మనస్పర్ధలు వచ్చి విడిపోతే మాత్రం అది హర్షణీయం కాదండి. సమాజం కూడా హర్షించదు, భగవంతుడు కూడా క్షమించడు. అందుకే ఇతరులు చేస్తే తప్పు, మనం చేస్తే ఒప్పు అనుకోకూడదండి. ఎవరు చేసినా తప్పు తప్పే, నీతి ఎవరికైనా ఒకటి అనేది ఇద్దరు గ్రహించాలి. ఒకరినొకరు విమర్శించుకోవడమే కాకుండా మెచ్చుకోవడం కూడా నేర్చుకోవాలండి. ఏదన్నా మంచి పని చేసినప్పుడు మెచ్చుకోవాలి, తప్పేమన్నది. ఆ మెచ్చుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళలో ఆనందం పెరుగుతుంది, ఆ ఇద్దరి మధ్య బంధం అండర్స్టాండింగ్ పెరుగుతుంది. అది నేర్చుకోవాలి ముఖ్యంగా. అప్పుడప్పుడు ఒకళ్ళొకళ్ళు బహుమతులు కూడా ఇచ్చుకోవాలి, చిన్న చిన్న బహుమతులు. ఆ బహుమతులు ఏంటని మళ్ళీ నన్ను అడగబాకండి, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే. ఎలాంటి బహుమతులైనా సరే మీ అందరికీ తెలిసిన బహుమతులే బహుమతులే ఇస్తే ఏమవుతుందంటే సంతోషంగా ఉంటారు. పార్ట్నర్స్ ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. వాళ్ళకి ఆనందాలు సంతోషాలు పెరుగుతాయి. ఈ ఏదన్నా మనస్పర్ధలు ఉన్నా కూడా తగ్గిపోతే మర్చిపోతుంటారు. మళ్ళీ వస్తుంటే సహజమే, మళ్ళా కాంప్రమైజ్ అవ్వాలి, తప్పదు. భార్యాభర్తల బంధం చాలా సున్నితమైందండి. అది విడిపోలేని అనుబంధం కదా. భార్యను ప్రేమించే భర్త భర్తను గౌరవించే భార్య ఉన్న ఇల్లు అందాల హరివిల్లు అంటారండి. అది సుఖ సంతోషాల పుట్టినిల్లు అని కూడా అంటుంటారు. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, దయచేసి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే నా రాణా హెల్పింగ్ నీడీకి సబ్స్క్రైబ్ చేయండి. ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో, అంటే ప్రజలకు ఉపయోగపడే అంటే నా వీడియోలన్నీ కంటెంట్ అంతా ప్రజలకి ఉపయోగపడే వీడియోలు కంటెంట్, తర్వాత ఫ్యామిలీ బంధాలు, రిలేషన్స్, ఫ్యామిలీ రిలేషన్స్, కుటుంబ సమస్యలు, వీటి గురించి ఎక్కువగా ఉంటాయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల ఏంటంటే ఇది పది మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది మీ ద్వారా మీ ద్వారా అదే నేను కోరుకునేదండి. ప్రజలకు ఉపయోగపడే మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Have a beautiful family life అండి. నమస్తే.